అంచేత అందంతో సంబంధం లేకుండా ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. అందం ఎందుకంటే మనకు పని లేక బయటికి అదొకటి మొహమో మూతో ముక్కో కనపడుతూ ఉంటుంది కాబట్టి దాన్ని పెద్ద అందంగా చూపించాలని ప్రయత్నం చేస్తాం. మనకి పైన పటారం లోన లోటారం అని అందరికీ తెలుసు. ఇక్కడ నువ్వు ఎంత ప్రదర్శించినా ఒకటే. పైగా రంగు వేసిన కొద్దీ బాగా తెలిసిపోతూ ఉంటుంది. ఇంకెందుకు కృత్రిమ గౌరవాలు తప్పితే అసలైన గౌరవాలు ఉండవు. అదే ఒక ఇల్లాలని మీరు చూడండి, 50 ఏళ్ళు దాటినావాడిని మధ్యలో జుట్టు నెరుస్తూ ఉంటుంది. 50 దాటకన్నా కంగారు పడకుండా శ్రీనాథుడు కాశీఖండంలో వర్ణిస్తాడు, దాన్ని తిలతండుల Nyayam అంటాడు. అంటే నువ్వులు బియ్యము కలిపి తడిపి ఎండబెడతారు. చిమ్మిలి చనివిడి లాంటివి చేయడానికి, చిమ్మిలి చేయడానికి ఎండబెడతారు. నాగులు చెబుతున్నాడు అక్కడ. నువ్వులు బియ్యము కలిపి ఎండబెడితే ఎలా ఉంటాయి? నువ్వులు నల్లగా ఉంటాయి, బియ్యం తెల్లగా ఉంటాయి. ఆ నువ్వులు బియ్యం కలిపి ఎండబోసిన చేట ఎంత అందంగా ఉందో ఈ ఇల్లాల శిరస్సు అంత అందంగా ఉంది అన్నాడు. నలుపు తెలుపు కలిస్తే అంత అందం. దాన్ని ఎందుకు రంగేయాలి మనం పనిగట్టుకుని? ఎలా ఉన్నది అలాగే ఉంటుందండి, ఎందుకు వేయాలి? ఇప్పుడు ఆడాళ్ళు వేస్తే గొడవ లేదు, మా మొగాళ్ళు మొదలెట్టారు ఈ మధ్యన. నమశివాయ. అబ్బే అసలు మొత్తం వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళిద్దరిని చూసి పిల్లలు మొత్తం చెడిపోయారు. అంతా రంగేసేవాళ్ళే, ఎవడు బుర్ర నమ్మడానికి వీల్లేదు ఇక్కడ. అసలు బుర్ర లేనే లేదు, ఉన్న బుర్రకి రంగు. ఇదే అంతకంటే మనం శీలాన్ని పెంచుకుంటే, మన ప్రవర్తన బాగుంటే, మనం ధర్మంగా ఉంటే, సత్యమే మాట్లాడితే లోకమంతా గౌరవిస్తుందండి. సత్యానికి మరణం లేదు, ధర్మానికి మరణం లేదు. మన యథవ శరీరానికి ఎప్పుడు మరణం ఉందో తెలియదు, దాని గురించి అంత ప్రాధాన్యం ఇవ్వాలి అని వ్యవహార జ్ఞానం అనేటువంటి అంకాన్ని ముగిస్తూ ఎంత లోపం ఉన్నా ఏ రకంగా ఉండాలో చెబుతున్నాం.